కర్తరిలో గృహారంభం, గృహ ప్రవేశం ఎందుకు చేయకూడదు?
సూర్యుడు ఏదైతే నక్షత్రంలో ఉంటాడో దాన్ని కార్తెలు అంటారు. అంటే అశ్విని నక్షత్రంలో సూర్యుడు అంటే అశ్విని కార్తెని, భరణీ కార్తెని, మృగశిర కార్తెని అంటారు. అక్కడ కత్తెర, కార్తీ, కత్తెర అంటే దీనిలో ఏమవుతుందంటే సూర్యభగవానుడు భరణీ నక్షత్రం 3, 4 పాదాల్లో ఉన్నప్పుడు, అంటే 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 4 పాదాలు, అలానే రోహిణి నక్షత్రం మొదటి పాదం వరకు కూడా మనం వాస్తుకర్తరి అంటాం. అంటే దాని పేరే అక్కడ వాస్తుకర్తరి. అంటే వాస్తుకు సంబంధించింది ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా చేయకూడదు అని అర్థం. అంటే ఒక గృహప్రవేశం చేసేటప్పుడు మొట్టమొదటగా గుమ్మడికాయతోటి కొబ్బరికాయతో ప్రారంభం చేసి, అంటే గుమ్మానికి పూజ చేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడి పటాలు అవన్నీ తీసుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత ప్రతి గుమ్మానికి కొబ్బరికాయ అనేది కొడుతున్నారు. అలానే దేవుడి పటాలు పెట్టడం, వాస్తు పూజ చేస్తారు. అంటే ఏకాశత పదవాస్తు అంటారు. అంటే వాస్తు పూజ అనేది చేస్తారు. చేసిన తర్వాత ఇక్కడ ఈ వాస్తు కర్తర్లో ముందు ముఖ్యంగా వచ్చిన విషయం ఏంటంటే భరణీ నక్షత్రం 3, 4 పాదాల్లో ఉన్నదాన్ని డొల్లు కర్తెర అంటారు. తర్వాత కృత్తికా నక్షత్రానికి సంబంధించిన అధిపతి రవి. అక్కడ ఆ కృత్తికా నక్షత్రానికి ఇప్పుడు కొన్ని నక్షత్రాల కొన్ని అధిపతులు ఉంటారు. అక్కడ భరణీ నక్షత్రానికి శుక్రుడు అయితే కృత్తికా నక్షత్రానికి రవి, రోహిణి నక్షత్రానికి చంద్రుడు. అక్కడ కృత్తికా నక్షత్రం రవికి సంబంధించిన నక్షత్రము, అలానే దానిలో అగ్నికర్తర అనేది ఏర్పడుతుంది. అంటే ఆ సమయంలో మనకి ఏదైనా సరే ఈ కర్తెరలోనే మనకి ఎండలు బాగా ఎక్కువగా ఉండటం ఒకటి, అలానే రోహిణీ కార్తెలు, ఇలాగా ఎండతో కూడినది. అంటే కృత్తికా నక్షత్రానికి రవికి స్వనక్షత్రం అంటాం కృత్తికా నక్షత్రం. ఈ నక్షత్రంలో ఇప్పుడు కూడా వాస్తుకర్తరని చెప్పారు కాబట్టి అక్కడ వాస్తు సంబంధించినవి ఏవి కూడా చేయకూడదు. అంటే ఎలా ఉంటుందంటే ఎందుకు చేయకూడదనే కారణం కూడా ఒకటి ఉంటుంది. అంటే ఆ సమయంలో చేయటం ఆ కాలానుగుణంగా కూడా కుదరదు అని అర్థం. అంటే కొంతమంది ఎండలో నిలబడలేకపోతారు, ఎండలో చేయలేకపోతారు, ఆ స్లాబులు కానీ ఇవన్నీ కూడా పనికిరావు అని ముందు జాగ్రత్త చర్యగా మహర్షులు కొన్ని చెప్పారు. అంటే గడపకు పసుపు రాయటం దగ్గర నుంచి అన్ని విషయాలు కూడా మహర్షులు చెప్పారు. అంటే వాస్తుకర్తలు ఎప్పుడూ కూడా అవన్నీ చేయకూడదు. అంటే గృహారంభం కానీ గృహప్రవేశం కానీ కొన్ని కొన్ని విషయాలు అనేవి చేయకూడదు. అంటే గృహానికి సంబంధించిన విషయాలు చేయకూడదు. అంటే నిర్మాణాత్మకంగా, అంటే గతంలో ప్రారంభమని కంటిన్యూ చేయాలి. ఆపండి అంటే ఆపరే శక్తి అనేది ఎవరికి లేదు కాబట్టి కొన్ని కార్యక్రమాలను చేస్తారు, కానీ వాస్తుకర్తల్లో చేయకూడదు. ఇప్పుడు అసలు ప్రస్తుతం మే 4 దగ్గర నుంచి 20 అంటే దాదాపు 24 వరకు ఉంది. అంటే దాదాపుగా 20 రోజులు మౌఢ్యాలు వచ్చినాయి, కర్తర్లు వచ్చినాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా చేయక్కర్లేదు అని అర్థం. చేయకుండా ఉండటం అనేది మంచిది. ఎందుకంటే పంచాంగ గణన సిద్ధాంతంలో దృక్సిద్ధాంతం అంటే దృక్ అంటే ఏంటంటే కంటికి కనిపించేది. అంటే ఇవన్నీ కూడా నక్షత్రాలు కానీ యోగాలు కానీ కరణాలు కానీ ఏదైనా సరే ఒక ఎఫ్మిరీస్ ద్వారా క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే చంద్రగ్రహ స్ఫుటం, రవి స్ఫుటంతో క్యాలిక్యులేట్ చేసి మౌఢ్యాలు కానీ ఇవన్నీ కూడా శాస్త్రం ఆధారంగా మన కంటికి కనపడాలి. అంటే సైంటిఫిక్ పరంగా ఉండాలి. దృగ్గోచరం అంటారు, దృగ్గణితం అంటారు. అందువల్ల కంటికి కనపడే విషయాలని మనం ప్రామాణికంగా తీసుకోవాలి. ఈ మౌఢ్యాల్లో చేయకూడదు అంటే మౌఢ్య దోషం అంటారు. దోషం అంటేనే ఇంకా దోషం అని అర్థం. అది ఇక దానికి చెప్పాల్సిన పని లేదు అక్కడ. వాస్తుకర్తెర అంటారు. అలానే అగ్నికర్తెర అంటే డొల్లు కర్తెర అంటారు. డొల్లు కర్తెరేమో రెండో భాగంలో ఫస్ట్ భరణి నక్షత్రం 3, 4 పాదాల్లో ఉంటుంది. అలా నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా మన కృత్తికా నక్షత్రం రవి సంబంధించిన నక్షత్రం కాబట్టి దానిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ చేయకూడదని మనకి ఏదైతే ముహూర్త గ్రంథాల్లో చెప్పబడిందో, ముహూర్త చింతామణిలో కానీ, ముహూర్త మార్తాండలో కానీ, ఏవైతే జ్యోతిష్య గ్రంథాల్లో కానీ, అంటే జ్యోతిష్య గ్రంథాలకు సంబంధించిన గ్రంథాలు సపరేటు, ముహూర్త గ్రంథాలు సపరేట్ ఉంటుంది. అలానే మంత్రశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు సపరేట్గా ఉంటాయి. అలాగే ఏదైతే గ్రంథాల్లో ప్రామాణికంగా ఋషిప్రోక్తమైనవి మంచి శ్లోకాల ఆధారంగా ఉన్న వాటిని మనం గ్రహించాలి. ఆ గ్రహించి ఆ ఆధారాన్ని పట్టుకొని మనం వెళ్ళటం అనేది చాలా మంచి, అంటే ఋషివాక్యం అది ప్రామాణికంగా ఉంటుందని శాస్త్రం ఆధారంగానే చెప్పాలి.